మాట్లాడుతున్న కోరుతా ఉన్నాం.
ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర దేవాలయం యొక్క ప్రమాణ స్వీకారానికి ముఖ్య
చప్పట్లు. వీరి నియామకానికి నియమింపజేసిన జువ్వాడి నరసింహారావు వారికి పాలక మండలి సభ్యులందరూ సత్కరిస్తా ఉన్నారు. యతిరాజ నరసయ్య గారి నాయకత్వంలో మిగతా పాలక మండలి సభ్యులందరూ, పాలక మండలి సభ్యులు కండువతో సత్కరిస్తున్న కోరుతా ఉన్నాను. కండువ ఏర్పాటు చేసి మన జువ్వాడి నరసింహారావు గారు దేవాలయాలను సుభిక్షంగా దేదీప్యమానంగా వెలుగొందితే ఆ గ్రామ ప్రజలు, ఆ పట్టణ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉంటారనే ఒక సదుద్దేశంతో మన నరసింహారావు గారు కూడా కుండ శివగారు గారికి మన యొక్క పాలక మండలిని ఏర్పాటు చేసే విధంగా వారు ముందుకు పోతూ మనకి ఈ రోజున కోరుట్ల అతి పురాతనమైనటువంటిది మన కోరుట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ దేవాలయం. ఆనాడు గౌరవనీయులు కోరుట్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ అజాత శత్రువు జువ్వాడి రత్నాకర్రావు గారు కూడా ఈ దేవాలయాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని అభివృద్ధి, ఒక శ్రద్ధ పెట్టి దేవాలయంగా అభివృద్ధి చేశారు మన జువ్వాడి రత్నాకర్రావు గారు మాత్రమే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది ఈ దేవాలయం యొక్క అభివృద్ధి, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం అభివృద్ధి. రాజమౌళి శ్రీనివాస్ గారిని, అదేవిధంగా కోట గారిని, చిట్యాల పద్మ గారిని ప్రధాన అర్చకులు పూలమాలతో సత్కరిస్తాం. చిట్యాల పద్మ గారు. ఇప్పుడు division inspector, endowment division inspector Rajamouli గారు శాలువాతో సత్కరిస్తారు. మొదటగా యతిరాజం నరసయ్య గారిని శాలువాతో సత్కరిస్తారు డివిజన్ ఇన్స్పెక్టర్ రాజమౌళి గారు.
కోరుట్ల పట్టణంలో అతి పురాతనమైనటువంటి దేవాలయము మన వెంకటేశ్వర స్వామి దేవాలయము. కోరవట్టు రాజులు పరిపాలించిన సమయంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అంతటి పురాతన దేవాలయం. అప్పుడు 12 ఏళ్ల కిందట మన పురవృద్ధులు, రాజకీయ వృద్ధులు మన జువ్వాడి రత్నాకర్రావు వారి ఆధ్వర్యంలో పుప్పల ప్రభాకర్ గారి చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ ఈ ఆలయానికి అభివృద్ధికి పునాది వేయడం జరిగింది. వారు చెప్పినట్టు సారు ఎన్ని ఫైళ్ళు ముందర పెట్టినా కానీ అవి తీసుకువెళ్ళి కమిషనర్ దగ్గర పెట్టడం జరిగింది. నిజంగా వారు చెప్పినట్టు కమిషనరు ఆయనకు ఎందుకో ఇన్ని ఫండ్స్ కేవలం ఒక కోరుట్ల పట్టణానికి ఎందుకు ఇప్పిస్తున్నారని చెప్పేసి వారు కూడా వారు అనుకొని వేములవాడకి వచ్చినప్పుడు వారు ఇక్కడ కోరుట్లను దర్శించడం జరిగింది. అది ఒక కమిషనరు ఒక మారుమూల గ్రామానికి రావడం అనేటువంటిది అది చాలా కద్దు. ఎందుకంటే పెద్ద పెద్ద దేవాలయాల్లో చూసుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఏసీ వరకే ఉంటుంది. అట్లాంటిది కమిషనర్ గారే ఇక్కడ వచ్చేసి ఈ డెవలప్మెంట్ని చూసి వారు కూడా చాలా సంతోషపడ్డారు. అప్పుడు వారు ఏ ఫైల్ పోయినా కానీ సంతకం చేసి ఈ విధంగా ఇంత అభివృద్ధిని చేయడం జరిగింది. మొట్టమొదట వేములవాడ చైర్మన్ ఆది శ్రీనివాస గారు ఈ కళ్యాణ మండపానికి మొట్టమొదలు వారు ఇక్కడ వేములవాడ దేవస్థానం నుంచి ఫండ్ రిలీజ్ చేయించారు. ఆ తర్వాత యాదగిరిగుట్ట, ఇవన్నీ ఇదే విధంగా నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా ఈ దేవాలయము అభివృద్ధి చేయడం జరిగింది. అప్పుడు జరిగిన అభివృద్ధి మళ్ళీ ఆ తర్వాత నేను దాదాపు 10 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా అన్నీ నేనే నడిపించాను. జోలె పట్టుకొని నేనే భిక్షాటన చేసి ఈ గుళ్ళో జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నేనే చేశాను. ఇక నేను కూడా ఎన్ని సంవత్సరాలు చేయలేను. అందుకొరకే నరసింగన్న వచ్చినా, కృష్ణన్న వచ్చినా, వచ్చినప్పుడు ఫస్ట్ రాగానే కనీసం నేను బొట్టు కూడా పెట్టా, అన్న మరి ఏమాయ కమిటీ అని అదే అడుగుతుంటిని. ప్రతి వారము ప్రభాకర్ సార్ వస్తాడు, ఏమాయ సార్ మరి ఏం సంగతి, గంగన్న వచ్చినా ఎవరు వచ్చినా కానీ కమిటీ గురించే మాట్లాడినాను. వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కమిటీ తీసుకురావడం జరిగింది.
దాంతో ఏమిటి అంటే నాకు 75% బర్డెన్ తగ్గిపోయింది. ఎందుకంటే ప్రతిసారి నేనే వెళ్ళడం జరుగుతుంది. కనుక ఇక్కడ నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఆ కార్యవర్గాన్ని చెప్తున్నాను. ఇక్కడ ఉన్నది ఇద్దరు, గోడిక రాములు, ఎకరాల నరసయ్య గారికి దేవాలయం గురించి తెలుసు, కానీ మిగతా వాళ్ళకు అంత తెలియదు. ఇక్కడ దేవాలయం చూస్తే ఆకారం చాలా పెద్దగా ఉంది, ఇందులో మాత్రం ఏమీ లేదు. ఏది చెయ్యాలన్నా కానీ అర్కోలం రావడమే, కార్యక్రమం చేయడమే. దానిలో మళ్ళీ ఏ మాత్రం లోపం జరిగినా వచ్చిన భక్తులు ఏమయ్య గారు ఏం సంగతి, ఇంకా మీరు మొత్తం తగ్గిస్తున్నారు ఎందుకు కార్యక్రమాలు అని అనడం జరుగుతుంది. కనుక మీరు ఉన్నంత కాలము వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన గుప్పాల ప్రభాకర్ గారు ఎట్లయితే దీన్ని దేవాలయాన్ని ఎంత అభివృద్ధి చేశారో ఆ విధంగా దీన్ని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ, అట్లే కమిషనర్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్, ఏమీ లేదు, ఈ దేవాలయానికి పర్మనెంట్ సోర్సెస్ చేయండి. ఏం చేసినా కానీ పర్మనెంట్ సోర్సెస్ కావాలి. 12 ఎకరాల భూమి ఉన్నది కానీ అదంతా కూడా ఆ భూములన్నీ కూడా కాస్త మాయమైపోతూ ఉన్నాయి. కనుక ఆ ఆలయ భూములను కాపాడేటువంటి వాటిని కొద్దిగా మీరు శ్రద్ధ పెట్టుకొని ఆ 3.5 ఎకరాల అది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చక్కని బిట్టున్నది, అది అట్లే ఉండిపోయింది. ఒకప్పుడు దాన్ని టెండర్ వేసి దాంట్లో ఆ వ్యవసాయానికి ఇచ్చాము, తర్వాత అది అట్లనే ఆగిపోయింది. ఆ స్థలాన్ని చూసి చాలామంది కూడా దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక అయ్యా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనీసం ఈ ఉన్న ఆలయ భూమిని కాపాడండి. ఎందుకంటే అది కోట్ల రూపాయల ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కానీ భగవంతుడు అడుక్కోవాల్సి వస్తున్నది. అది పరిస్థితి. ఆ 12 ఎకరాలు కూడా మా నాన్నగారి మీద స్వామి భవిష్యత్తు కొరకు ఈ 12 ఎకరాలు రాసిస్తున్నా అని చెప్పేసి ఆయన రాసిచ్చాడు. అప్పుడు మేము మేజర్లుగా ఉన్నాము, మా సంతకాలు కూడా లేవు దాంట్లో. మేజర్లు ఉన్న మా సంతకాలు కూడా ఉండాలి, మా సంతకాలు కూడా లేవు, కేవలం ఆయన రాసిచ్చాడు. కానీ ఆ భూమి మాత్రము భూ కబ్జాదారుల పాలవుతుంది. కనుక అయ్యా దయచేసి మీరు కొద్దిగా దృష్టి పెట్టి దాన్ని కాపాడితే ఆలయ డెవలప్మెంట్, నిత్య పూజ, దీపధూప నైవేద్యాలు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయని నేను మీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై వెంకటేశ్వర.
Thank you.
తప్పకుండా గారు, మీరు ఇప్పుడే అడుగుతా ఉన్న ప్రభాకర్ గారిని ఎక్కడెక్కడ ఉన్నాయని, మరి ఆ సర్వే నెంబర్లు, ఆ లిస్టు అవన్నీ ఇస్తే కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే దేవాలయ భూములు, దేవుని భూమి ఎవరు కబ్జా చేసి ఉంటున్నా వాళ్ళు ఊరుకునేది లేదు. దానికి సిస్టమేటిక్గా చేద్దాం. అది యాజ్ పర్ రికార్డ్స్లో ఎట్లా ఉంటే ఖచ్చితంగా మన ఆలయ టెంపుల్కి ఉండేటట్టే చూద్దాం.
Thank you sir.
Home.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కోరుట్ల టౌన్, కోరుట్ల మండలం, జగిత్యాల జిల్లా యొక్క నూతన ధర్మకర్తల మండలి పదవీ స్వీకార ప్రమాణం చేయించబడుతుంది. కమిటీ వారికి నూతన పదవీ స్వీకార ప్రమాణము నా చేత చేయబడుతుంది. కోరుట్ల గ్రామం
రండి.
అను నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కోరుట్ల గ్రామం, కోరుట్ల మండలం, జగిత్యాల జిల్లా యొక్క వంశపారంపర్యంగాన్ని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/87 క్రింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించెదను. కోరుట్ల గ్రామం, కోరుట్ల మండలం, జగిత్యాల జిల్లా అను నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కోరుట్ల గ్రామం, జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జగిత్యాల జిల్లా అను నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కోరుట్ల గ్రామం, జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు
క్లాప్స్ కొట్టండి.
కూడా మీకు ఏ అవసరం ఉన్నా నేనుంటా. ఒక్కటే, మీరు మంచి చేయండి, నేను మీకు తోడుంటా. కానీ ఏదన్నా పొరపాట్లు చేస్తే మాత్రం దయచేసి నేను మాత్రం ఒక్కసారి మనం మన్నిస్తాం కావచ్చు, కానీ మరీ మరీ చేసేది లేదు. నేను అందరితోటి చాలా మందితోటి ఫ్రెండ్లీగా ఉంటా, కానీ ఎవరైనా తప్పు చేస్తే మాత్రం నేను ఎప్పుడు కూడా ఊరుకోను. నేను దాన్ని ఎంబడి పడతా. ఇక్కడ చాలా మందికి తెలుసు, నేను ఎవరితోటి కూడా ఎవరి జోలికి పోను. ఆఫీసర్లతో కూడా మేము అందరం అట్లా పని చేయించుకుంటాం. ఎవరు తప్పు చేసినా కూడా మళ్ళీ తప్పకుండా నేను ఎవరిని వదలా అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఎంత పెద్ద మనిషి అయినా మంచిది, మనం కష్టపడదాం, పని చేసుకుందాం. నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటానో అంత సీరియస్గా ఉంటాను నేను తప్పులు చేస్తే కూడా అని మీ అందరికీ తెలియజేస్తూ ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీరు మనందరం కష్టపడదాం. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మీరు అందరం మనం తెలియజేయాలి. అధికారంలో ఉన్నాం, అభివృద్ధిలో మనం ముందుంటామని తెలియజేస్తూ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మన 33 వార్డులో మనము అందరం కష్టపడి మీ ప్రతి వ్యక్తి ఎవరైతే పోటీ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ నేను గెలవాలన్న ఆలోచన కొద్ది పనిచేస్తేనే మనం గెలుస్తాం. ఏదో మనం ఉన్నాము, పార్టీ ఉన్న పార్టీ ఏం చేయదు. పార్టీ ఏం చేస్తుంది? మీకు అభివృద్ధి పథకాలు ఇచ్చినాయి, సంక్షేమ పథకాలు ఇచ్చినాయి, మీరు ప్రజలకు చేరువ చేసే విధంగా మీరు పని చేసుకోండి. మా సింబల్ ఉంటుంది, మా నాయకులు ఉంటారు పనిచేసేందుకు అని చెప్తుంది. అందుకోసం మనందరం మీరు ఇప్పటి నుంచే కష్టపడండి. మీ 33 వార్డులలో ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ముఖ్యంగా డ్రైన్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, నేను కొన్ని నిధులు పెట్టుకున్న కోరుట్ల పట్టణం కోసం, ఎలక్షన్ల కోసం మీకు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా మీ వార్డుల కోసం ఇద్దామని ఆలోచన కొద్దీ నేను పెట్టుకున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉన్నది. మనం కోరుట్ల పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకెంతైనా అభివృద్ధి చేసుకుందాం. అదేవిధంగా పార్టీలకు అతీతంగా నేను మొన్న ఎంపీ గారితో మాట్లాడినా, నవోదయ స్కూల్ అన్నది ఖచ్చితంగా మన కోరుట్ల నియోజకవర్గానికి రావాలి, కోరుట్ల పట్టణానికి రావాలని ఎంపీ గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా అన్న, మీరు ఒక మాట ముఖ్యమంత్రి గారికి చెప్పండి, ఎందుకంటే ఇది మీ పార్లమెంట్ పరిధిలో వస్తుంది, మరి కోరుట్లకు రావాలి, వెటర్నరీ కాలేజ్ ఉంది, మరి అలాంటిది నవోదయ స్కూల్ కూడా మాకు ఇక్కడ రావాలని కోరడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించారు. నేను కూడా ఎంబడి పడతా. అభివృద్ధి కోసం మన వంతు సహకారం చేద్దాం. మీరు నా ఎంబడి పడండి, ఇది కావాలని కోరండి, తప్పకుండా నా వంతు శాయశక్తుల ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి మనము ఏ పని అంటే ఆ పని చేసుకునే విధంగా, మంచి పనులు చేసుకునే విధంగా మనం ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మరొక్కసారి మరి ఆలయ కమిటీ చైర్మన్కు, మరి ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ ఆలయానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షులకు, పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.